జరిగిన భూ కబ్జాలు అవ్వచ్చు లేదా కేసులు అవ్వచ్చు, వీటి నుంచి కాపాడుకునేందుకు ఈయనేమన్నా ఇలాంటి రాజీనామా ట్రయల్స్ అని అనుకోవచ్చు అంటారు.
అంటే ఒకటే కదా, విశాఖ భూములు ఒక్కటే కాదు, Andhra cricket association, Aurobindo port, అట్లాగే లిక్కర్ స్కామ్స్, ఇట్లా వారి మీద అశాంతి వివాదం, ఇట్లాంటివి చాలా ఉన్నవి.
Yeah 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 yeah
మరి ఇలాంటివి చాలా ఉన్నటువంటి వివాదాల నుంచి తనను తాను కాపాడుకోవటంతో పాటు తన కుటుంబ సభ్యులను కాపాడుకోవటం అనేటువంటి లక్ష్యం దిశగా వ్యూహాత్మకంగానే రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటానని చెప్పి భవిష్యత్తులో బీజేపీ పిలుపు మేరకి, భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు మరలా ఆకర్షితులై నేను భారతీయ జనతా పార్టీలో చేరుతున్నానని చెప్పేదానికి అవకాశం ఉంది అని ఎక్కువ మంది రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.
కాపాడుకో. యా, బీజేపీ పిలుపు మేరకు ఏమన్నా ఓకే.
ఇప్పుడే మరి మనం పైన ఒక ట్వీట్ వచ్చింది ఎక్స్లో, అది చేసింది వైఎస్ వివేకానంద రెడ్డి గారు. వైఎస్ ఆయన చనిపోయి ఉన్నారు, ఆయన ఆత్మ కింద దాని క్యాప్షన్ కూడా పెట్టారు, ఆత్మ అని.
వివేకానంద రెడ్డి గారు ఆయన బతుకున్నారు, ఆత్మ
రాజీనామా చేసింది రాజకీయాలకే, కోర్టుకు కాదు అని.
కాదు అంటే కేసులు ఎదుర్కోవాల్సిందే అని ఇప్పుడు యా బయటకు వస్తున్నట్టు
ఏది అప్పుడు ఆ కోర్టులో నుంచి వచ్చిన ఫోటో అది పెట్టి ఆ జైలు నుంచి వచ్చింది. సరే, ఎవరో తగ్గట్టుగా వాళ్ళు ఇచ్చేస్తారు. బట్ రాజకీయంగా ఇది చాలా విభిన్నమైనటువంటి జరగబోతున్నటువంటి ప్రమాదం మాత్రం.
చాలా అంశాలు ఇందులో ముడిపడి ఉన్నాయంటారు.
విజయసాయిరెడ్డి గారు రిజైన్ చేసిన వెంటనే అయోధ్య రామిరెడ్డి గారు రిజైన్ 10 నిమిషాలు చేశారు. తర్వాత ఇంకో 10 నిమిషాలకు ఎవరు చేస్తారో తెలియదు, ఎవరు ఎటు పోతారో తెలియదు, ఏమైపోయిందో తెలియదు. ప్రస్తుతం అత్యంత దుర్భరమైనటువంటి రాజకీయ పరిస్థితిని ఎదుర్కోబోతుంది ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అంత రాజకీయ దుర్భరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవటానికి గల కారణం ఏంటి అని అంటే, ఆయన 2019 నుంచి 2024 వరకు ఆయన అవలంబించినటువంటి రాజకీయ విధానాలు, ఆయన పరిపాలించినటువంటి విధానము, వాటిని ఆయన చేసినటువంటి తప్పులు ఇప్పుడు ఆయన్ని కబలించేస్తున్నాయి.
వైసీపీ పార్టీ యా మెడక చుట్టుకుంటుంది.
అంటే మనం చాలా లోతుగా అంశాలను గమనించినప్పుడు ఆయన ప్రజా వ్యతిరేక నిర్ణయాలను చాలా కఠినంగా తీసుకున్నాడు.
ఎస్
ప్రజలు వద్దు, అలాంటి నిర్ణయాలు మంచిది కాదు అని చెప్పినా కూడా ఆయన వినలేదు. రాజకీయపరమైనటువంటి కక్షలు చేశారు.
ఎస్
చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, తెలుగుదేశం పార్టీ లీడర్లని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, మహిళలను లేకుండా వాళ్ళందరినీ జైల్లో పెట్టి కేసులు వేశారు.
ఎస్
అమరావతిని ధ్వంసం చేశారు. అమరావతి వాళ్ళని తన్ని కేసులు పెట్టి వాళ్ళందరినీ జైలు వేసే ప్రయత్నం చేశారు. అట్లాగే విశాఖ అంశాల వివాదాలు చేశారు. ప్రత్యేక హోదా తెస్తానని చెప్పని మోసం చేశారు. ఇట్లాంటివి చెప్తా పోతే చేశారు.
భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా చేశారు ఆయన.
లిక్కర్ స్కామ్ చేశారు, మైనింగ్ స్కామ్ చేశారు, వనరులు దోచేశారు, దోపిడీ జరిగిందనే ఆరోపణలు, ఇన్ని ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన చేసినటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలన్నీ అంత వివాదమైనటువంటి పరిణామాల నేపథ్యంలో మరి ఇప్పుడు అవన్నిటికీ ప్రజలు ఇచ్చినటువంటి నెంబర్ 11 మరి 151 నుంచి 11కు పడిపోయారంటే నిజంగా ఆయన చేసిన తప్పు అని ప్రజలు నిర్ణయించారు.
ఎస్ యా ప్రజా వ్యతిరేకత. Yes sir.
మరి అంత తప్పు చేసిన వ్యక్తి రాజకీయంగా ఆయనకి ఇంకా దెబ్బ తగిలింది. కానీ ఇప్పుడు ఏదైతే ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలే ఆయన్ని కూకటి వేళ్లతో పెకిలించేసేదానికి నిర్ణయం తీసుకొని అడుగులు వేస్తున్నారు. అంత తొందరగా ఏం వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం పోదు. ఎందుకంటే ఆర్థికంగా బలవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఓట్ బ్యాంక్ని ఆయన ఏర్పరచుకున్నారు. అంత తొందరగా పోదు. కానీ లీడర్స్ ఎప్పుడైతే ఈ రకమైనటువంటి వేటు వేశారో ఆ వేటు నుంచి బయటికి రావటం అనేటువంటిది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం.
యా, చాలా కష్టం.
రాజకీయంగా ఈ ఈక్వేషన్ చూసినప్పుడు మనం 2019 తర్వాత ఆ రోజు తెలుగుదేశం పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలోకి ఆ రోజు సుజనా చౌదరి గారు కానీ, సీఎం రమేష్ గారు కానీ, టీజీ వెంకటేష్ గారు కానీ,
వెంకటేష్ గారు, టీజీ వెంకటేష్ గారు, వీళ్ళందరూ.
గరికపాటి రామ్మోహన్ రావు గారు కానీ వీళ్ళందరూ వెళ్ళటం జరిగింది తెలుగుదేశం పార్టీ నుంచి.
అవునండి,
ఆ రోజు వీళ్ళు వెళ్ళి బీజేపీతో దగ్గరగా ఉండి చంద్రబాబు నాయుడు గారి పరోక్షమైనటువంటి సహకారాన్ని అందించారనేటువంటి విమర్శలు, ఆరోపణలు ఉన్నాయి.
వచ్చినాయి, ఉన్నాయి.
వాస్తవాలు మాట్లాడుకోవాలి.
యా,
మరి ఇప్పుడు ఆ రోజు వాళ్ళ ఆ నలుగురు వ్యవహరించినటువంటి రాజకీయ వ్యూహాన్ని ఇప్పుడు ఎవరైతే ఈ ఎంపీలు నలుగురు అటు వెళ్ళి భారతీయ జనతా పార్టీలో ఉండి పరోక్షంగా రాజకీయ సహకారాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అందించి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీతో వైఎస్ఆర్సీపీ పార్టీ సత్సంబంధాలను కొనసాగించి తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీకి భారతీయ జనతా పార్టీని దూరం చేసి ఈ పరమైనటువంటి రాజకీయ వ్యూహాలకు అడుగులు వేద్దామా అనేటువంటి కోణంలో కూడా, అటువంటి ఆలోచనలో కూడా, అటువంటి విధానాల్లో కూడా, అటువంటి వ్యూహాలకి పదును పెట్టి ఉంటారేమో అనేటువంటి దాంట్లో ఎటువంటి సంకోచించాల్సినటువంటి అవసరం లేదు.
ఏమన్నా యా, ఓకే, అవును
గతంలో జరిగినటువంటి పరిణామాలను చూసినప్పుడు మరి ఇప్పుడు కూడా అదే విధంగా జరిగి ఉండొచ్చేమో. కాకపోతే బీజేపీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ భావజాలం ప్రకారంగా ఓట్ బ్యాంక్ ప్రకారంగా వాళ్ళిద్దరు కలవటం కష్టం.
అవును.
ఎవరు? BJP, YCP.
అంటే ఇప్పుడున్న కేసుల దృష్ట్యా సేఫ్ సైడ్లోకి వెళ్ళాలి అనుకుంటే ఇలాంటివి ఏమన్నా జరిగి ఉండొచ్చు బిహైండ్ the screen.
మరి
లేదు ఇప్పుడు కాంగ్రెస్ నుంచి చాలామంది వైసీపీలోకి వెళ్ళిపోయారు కాబట్టి అండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ యొక్క కేసులు కానీ భూ కబ్జాలు ఈ అంశం నేపథ్యంలో మరి ఏమన్నా మళ్ళీ వైసీపీ నుంచి మళ్ళీ ఏమన్నా కొంతమంది ఈ కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశాలు ఉండొచ్చు అని కూడా వార్తలు వస్తున్నాయి.
అదే స్టేట్ కోఆర్డినేటర్ అనేటువంటి పదవిని సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇచ్చిన దగ్గర నుంచి పూర్తి అసంతృప్తిగా ఉన్నారంటున్నారు. ఊరక అది నిర్ణయం కాదు.
కాదు.
2018లో అదే 2022లో ఎప్పుడైతే ఆయన్ని విశాఖ నుంచి తప్పించి ఢిల్లీకి పరిమితం చేయాలని చూశారో ఆ రోజు నుంచి ఆయన అసంతృప్తితో ఉన్నాడు, నో డౌట్ అందుట్లో.
యా, దూరం.
తర్వాత అక్కడి నుంచి ఆయన్ని చాలా రకాలుగా అవమానిస్తా రావటం ఎన్ని మొన్న మరి విజయసాయిరెడ్డి గారి చేత నెల్లూరులో పోటీ చేయొచ్చు, మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారి చేత ఎందుకు పోటీ చేయించలేదు?
వైవి సుబ్బారెడ్డి గారి చేత ఎందుకు పోటీ చేయించలేదు?
నెల్లూరు ఆయన నేటివ్ ప్లేస్ కాబట్టి విజయసాయి రెడ్డి గారు.
మరి ప్రకాశం జిల్లా ఆయనది కాదా ఏంటి? మరి మామిడి శ్రీనివాసరెడ్డి గారు ఇటు వచ్చినప్పుడు ఆయన అక్కడ పోటీ పెట్టి పోటీ చేయించాలి కదా, ఎందుకు చేయించలేదు వైవి సుబ్బారెడ్డి గారి చేత?
ఓకే.
చేయించలేదు కదా. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారి చేత చేయించవచ్చు కదా, చేయించలేదు కదా.
అవును, చేయించారు. యా, అవును.
కానీ విజయసాయిరెడ్డి గారితో మాత్రమే చేయించారు. అంటే ఆయన బలి చేశారు, బలిపశువుని చేశారు, రాజకీయంగా తనను పూర్తిగా తొక్కుతున్నారు అనేటువంటి భావన ఆయన
కానీ ఓడిపోయినా కూడా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా మళ్ళీ ఇచ్చారు కదా సార్.
లాస్ట్ మినిట్లో ఇంకెవరికి అత్యంతరం లేదు. మొన్న కూడా ఇచ్చారు కదా.
అది సార్.
ఇప్పుడు ఏమీ లేనప్పుడు ఇచ్చే, ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఆయన చేశాడు, తర్వాత ఆయన చేశాడు, మరి ఏమొచ్చినాయి అక్కడ? సున్నా, గుండు సున్నా ఏమొచ్చింది అంటే ప్రజలు వాటిని ఒప్పుకోరు కదా.
అవును, ఉత్తరాంధ్ర 0 0. సిరీస్.